హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఉదయాన్నే నాలుగున్నరకు లేసానండి. శుక్రవారం కదా, అలాగే పూజ కూడా చేసుకుందామని తొందరగానే లేసానండి. నిన్న నైటే గిన్నెలంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. కౌంటర్ టాపు అలాగే స్టవ్ వెనక వాలు అంతా క్లీన్ చేశానండి. ఉదయం లేవగానే అన్నీ తీసి ఎక్కడెక్కడ సర్దుకుంటున్నానండి. నాలుగున్నరకి లేసేసి తొందరగా లేస్తే పని చాలా త్వరగా అవుతుంది. లేవగానే కిటికీలు ఓపెన్ చేస్తానండి. కసుగొట్టి మాప్ పెట్టేసి తల స్నానం చేసేసి ఇక్కడ గ్యాస్ స్టవ్ని పసుపు కుంకుమతో పూజిస్తున్నానండి. ఈరోజు ఫ్రైడే కదా, అందుకనేసి చాక్ పీస్తో కూడా ముగ్గు వేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే అనేసి అమ్మవారికి పులిహోర చేస్తున్నానండి. చింతపండు పులిహోర. చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి, త్వరగా నానిపోతుంది అనేసి. ఈ పని అయ్యేలోపు బయట వచ్చేసి ఇక్కడ గడపను పూజించుకుంటున్నానండి. ఫస్ట్ పసుపు పూసేసి తర్వాత కుంకుమ బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకున్నానండి. లక్ష్మీదేవికి పసుపు అంటే ఎంతో ఇష్టం కదండి, అందుకని పసుపుతోటి గడపలను బాగా ఇలా పూజించుకుంటున్నాను. అదిగాక బ్యాక్టీరియా కూడా రాకుండా ఉంటుంది అంటారు కదా పసుపు. గ్యాస్ పైన అక్కడ అన్నం పెట్టేసి వచ్చేసి ఇక్కడ ఈ పని చూసుకుంటున్నానండి. పసుపు అంతా బాగా అంతలక్క రుద్దేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా సింపుల్గా ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు చాక్ పీస్తో వేసానండి, రంగోలీ అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా వేసాను. కాళ్ళకు కూడా పసుపు పూసుకున్నానండి. ఫ్రైడే కదా, అమ్మవారికి ఎంతో ఇష్టం కదా పసుపు అంటే. ఉదయాన్నే లేచేసి గంధం కుంకుమతో అన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నానండి. అక్కడ అన్నం అంతా ఉడికేలోపు ఇక్కడ వీటన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నాను. ముందు రోజు నైటే కొంచెం చేసి పెట్టుకుంటే ఉదయాన్నే హడావుడి లేకుండా త్వరగా పూజ చేసుకోవచ్చు. శుక్రవారం అలాగే పటాలు వాష్ చేయకూడదు కదా, అందుకే గురువారం నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ అన్నం అంతా వండాక అన్నాన్ని చల్లారబెట్టి ఫస్ట్ పోపు వేసానండి. తర్వాత చింతపండు గుజ్జేసి ఈ విధంగా చింతపండు అయితే పులిహోర చేశాను అమ్మవారికి. అమ్మవారికి ముందుగా ఒక ప్లేట్లో తీసి పెడుతున్నానండి ఫస్ట్ నైవేద్యం. పూలన్నీ పెట్టేసి ఏకహారతితో దీపం వెలిగించి అగరబత్తులు వెలిగిస్తున్నానండి. అలాగే ఇక్కడ హారతి కూడా తీసుకుంటున్నాను. హారతి స్వామివారికి ఇచ్చేసి నేను కూడా హారతి తీసుకుంటున్నాను. అక్కడ మా వాడు చేసే పని కొంచెం స్కిప్ చేయండి, ఏమనుకోవద్దు.
ఓం శ్రీ మాత్రే నమః.
చూడండి, అమ్మవారి పూజ చేశాక ఎంత కలకలలాడుతున్నారో. దీపం పెట్టుకుంటేనే ఆ లుక్కే వేరండి. స్వాములకు ఇలా నిత్య దీపారాధన చేసుకుంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే తులసికోట దగ్గర కూడా దీపం పెట్టాను.
ఉదయాన్నే లేచి ఒక గ్లాస్ అయితే వేడి నీళ్ళు తాగుతానండి డైలీ. పిల్లలిద్దరు నిద్రపోతున్నారు, ఖాళీగా ఎందుకనేసి మధ్యాహ్నం కోసం ఇక్కడ చిక్కుడుకాయలు ఒలుస్తున్నానండి. చిక్కుడుకాయలు అక్కడక్కడ పురుగులు ఉన్నాయి, అందుకే చూసుకొని జాగ్రత్తగా ఒలుస్తున్నాను. మా వాడు మాత్రం నిద్రపోలేదు, వాడు పక్కనే ఉన్నాడు. అదిగో వచ్చి నా దగ్గర పడుకుంటున్నాడు. పిల్లాడికి కొంచెం కోల్డ్ ఎక్కువైందండి పాపం ఈ మధ్య, చాలా దగ్గుతున్నాడు మా శ్రీహాను. వాడిని కూడా నా దగ్గర కూర్చోబెట్టుకొని చిక్కుడుకాయలు ఒలుచుకుంటూ ఉన్నాను. బయట బాగా చల్లగా ఉంది. మా ప్రణతి కూడా లేచాక ఆమె కూడా తలస్నానం చేపించి కళ్ళకు కాటుక పెట్టి కాళ్ళకు పసుపు పూస్తున్నానండి. మా ప్రణతికి పసుపు అంటే చాలా ఇష్టం.
మా ప్రణతి శ్రీహాన్ ఇద్దరు రెడీ అయ్యారు. మా ప్రణతిని ఇంకా స్కూల్లో దించి రావాలి. వెళ్దామమ్మా? నాన్న రావాలా నేనా?
నాన్న నువ్వే.
నేను కూడా రావాలా? సరే పోదాం పద.
అబ్బే.
ఓకే.
మా ప్రణతిని వదిలిపెట్టాక నేను కూడా వెళ్ళాలంటే నేను రానమ్మా వెళ్ళంటే నువ్వు కూడా రాన్నది, అందుకు నేను కూడా వెళ్తున్నాను.
పాలు అన్నాడు, పాలు పోసి పెడతాడు, అవి రోజు వచ్చి తీసుకొని పోతాం. మా ప్రణతిని వదిలిపెట్టేస్తా కదా, అప్పుడు రోజు తీసుకెళ్తా. పిల్లల కోసం తాటాన్ని పోపించుకుంటా ఇక్కడ హాఫ్ లీటర్ ఆవు పాలు. ఈ ప్యాకెట్ అంతా పిండి పాలు కదా, ఇవి మంచిది అనేసి ఇవి పోపించుకుంటా.
హోలీ పండుగ కదా అనేసి ఈరోజు స్వీట్గా గులాబ్ జామ్ చేస్తున్నానండి. పిల్లలిద్దరికి ఈ మధ్య కోల్డ్ ఎక్కువయ్యి చేయలేదు పాపం. చేసినా కానీ మా పిల్లలిద్దరు గులాబ్ జామ్ పెట్టలేదు పాపం, ఇద్దరికి కోల్డ్ ఎక్కువైందనేసి. ఒక చిన్న గ్లాస్ పాలు తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ ఒక చపాతీ ముద్దలా కాకుండా కొంచెం ఈ విధంగా కలుపుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకొని క్రాక్స్ లేకుండా చిన్న చిన్న ముద్దలు తీసుకొని రౌండ్గా అలా చేత్తో మన చేతికి వీలైనంతగా అలా రౌండ్గా చేసుకోవాలి. క్రాక్స్ లే క్రాక్స్ వస్తే ఆయిల్ వేయంగానే ఇరిగిపోతాయి అవి. అందుకనే చేతికి కొంచెం కొంచెం ఆయిల్ రుద్దుకొని క్రాక్స్ లేకుండా ఈ విధంగా అరిచేతుల్లో పెట్టుకొని ఒత్తుతూ చేయాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక చిన్న రోల్ తీసుకొని ఇట్లా క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా అయితే చేసుకున్నాను. నేను ఇక్కడ రెండు గ్లాసుల సిరప్కి నా సిరప్ కోసం రెండు గ్లాసుల షుగర్కి నాలుగు కప్పుల నీళ్ళు పోసాను. అవి గ్యాస్ మీద పెట్టి ఇంకో పక్క బాండీలో ఆయిల్ వేసి చేసిన ఉండలు వేసుకోవాలండి. ఇవి హై టు లో ఫ్లేమ్లో పెట్టుకోకండి, సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. హైలో పెడితే లోపలంతా ఉడకకుండా పైన మాత్రమే కాలిపోతాయి, పైన మాడిపోతాయి. ఇలా సిమ్లో పెట్టుకొని లోపలంతా బాగా వేయించుకొని బయటికి తీసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు సిరప్ని బాగా ఉడకనివ్వాలండి. సిరప్కి పాకం అనేం లేదండి, కొంచెం జిగటగా ఉన్నప్పుడు ఆపేసుకుంటే సరిపోతుంది. రోలింగ్ బాయిల్ అయినాక పది నిమిషాలు పది నిమిషాలు బాగా బాయిల్ అవ్వనివ్వాలి.
మా ప్రణతికి టైం అయింది, తీసుకురని వెళ్తున్నా స్కూల్ దగ్గరికి. మా శ్రీహాన్ వాళ్ళ నాన్న దగ్గర ఆటలాడుతున్నాడు, ఒక్కదాన్నే వెళ్తున్నా. మా ప్రణతిని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చాను. హ్యాపీ హోలీ చెప్పు.
Happy Holi friends.
ఇక్కడ బట్టలు నిన్నే వాష్ చేశాను, కానీ ఈరోజు మాత్రం చాలా బట్టలు అయ్యాయండి. నాకు బట్టలు ఉంటే అసలు మనశ్శాంతి ఉండదు, అవి పిండే వరకు నిద్రే పట్టదు.
బట్టలు అయితే బకెట్ ఉన్నాయి, బకెట్ కూడా పట్టలే బట్టలు చాలా ఉన్నాయి, తినేసి వాష్ చేయాలి.
ఇవంతా వంటంతా చేసేసి తినేసి బట్టలు వాష్ చేయాలి.
మా ప్రణతి అరిచేసరికి అలిగిపోయింది. ఏందమ్మా మరి చిన్నగా ఏమన్నా కదా, నూనె కింద పోసింది, అందుకని అరిచేసరికి వచ్చింది. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం అన్నం, అలాగే చిక్కుడుకాయ కర్రీ, వడియాలు వేయించాను. ఈరోజు ఇదే మా లంచ్, సింపుల్గా. మా వాళ్ళు ఇద్దరు చూడండి కింది పోయి ఎట్ట రంగులు కట్టుకొని వస్తారు. ఎవరమ్మా నీకు రంగులు కొట్టింది? నీకు రంగులు ఎవరు అట్టపోసిర్రు? వాడికి ఎందుకు అట్టపోసిర్రు? మీరు పెద్దలు చేసుకున్నారు కానీ మా వాడికి మళ్ళా ఇప్పుడు స్నానం చేపియాల.
మా వాళ్ళు రంగులు ఫుల్గా కొట్టుకొని వచ్చారు. మళ్ళీ పిల్లలిద్దరికీ తలస్నానాలు చేయించాను. తలస్నానాలు చేసి తిన్నాక అంట్లు చూడండి ఎన్ని వచ్చాయో, ఆ సామాన్ మొత్తం కడిగేశాను. కడిగేసి బట్టలు కూడా వాష్ చేశాను.
ఇప్పుడు టైం వచ్చి మధ్యాహ్నం రెండున్నర అయింది. కింద టవల్స్ ఆరేసాను. ఇప్పుడు ఈ బట్టలన్నీ పైకి తీసిపోయి ఆరేయాలి. కింద టవల్సే సరిపోయినాయి. మా వాళ్ళు ఇద్దరు ఇంట్లో ఉన్నారు, చూస్తే వస్తా వస్తా అంటారు. డోర్ వేసేస్తున్నా. మూడు ఫ్లోర్లు ఎక్కి ఆరేసి రావాలి. బట్టలు చాలా ఉన్నాయి ఈరోజు. నిన్న పిండే అయినా ఈరోజు చాలా ఉన్నాయి. ఈరోజు మా వాళ్ళు హోలీ చేసిందే, ఒక్కొక్కరు మూడు జతలు వదిలేరు. అమ్మో ఈరోజు బట్టలు పిండేసరికి నడుములు ఆసిపోయినాయి. ఇంకా బట్టలు అయితే రెండు దండాలు అయినాయి ఫుల్గా. అన్నీ రివర్స్ వేసి గాలి ఇవ్వకుండా క్లిప్పులు పెడుతున్నాం. గాలి మాత్రం చల్లగా గాలి ఆడుతుంది. ఇవి ఈరోజు కాకుండా రేపు బ్రేక్ వేసాను అనుకో, ఇంకా రేపు ఇంకా అసలు పిండి ఇంట్రెస్టే పోతుంది. అందుకనేసి ఈరోజు పిండి. నిన్న పిండి అయినా ఈరోజు చాలా బట్టలు వచ్చాయి. అమ్మ అల్లాడిపోయాను ఈరోజు.
నేను పైనుంచి కిందికి వచ్చేలోపే మా వాళ్ళు ఇద్దరు ఫుల్గా నిద్రపోతున్నారు. ఇద్దరు తలస్నానాలు చేయించా కదా, అందుకనేసి బాగా ఫ్రెష్గా నిద్రపోతున్నారు ముగ్గురు, నాన్న, కూతురు, కొడుకు.
సాయంత్రం ఫైవ్ అవుతుంది. కూరగాయలు తీసుకోవటానికి వెళ్తున్నా. మా ఫ్రెండ్ తినేమో రానన్నది, మా శ్రీహానేమో బజ్జుకున్నాడు. ఇంట్లో ఏమీ లేవు కూరగాయలు, అందుకే తీసుకురావడానికి వెళ్తున్నా. సరిపడా తీసుకున్నా టమాటా, బంగాళదుంప, బీరకాయ. మా ప్రణతికి పొటాటో కర్రీ కావాలంట. టమాటాలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. రేట్ ఎక్కువ ఉన్నప్పుడేమో టమాటాలు ఫ్రెష్గా ఉండవు, రేట్ తక్కువ ఉన్నప్పుడే ఫ్రెష్గా ఉన్నాయి. టమాటా వచ్చేసి కేజీ పదహైదు రూపాయలు. రెండు కేజీలు తీసుకున్నా, అయ్యే ఉంటాయి ఒక వారం. కరివేపాకు ఇప్పుడే నేను ముందే కడుక్కొని స్టోర్ చేసుకుంటా. కడుక్కున్నాక కాసేపు ఇలా ఇలా వాటర్ అంటే ఆరిపోతాయి. తీసుకొని స్టోర్ చేసుకుంటే పదహైదు నుంచి పదిహేను రోజులు ఉంటుంది, అప్పటికప్పుడు కడుక్కోకుండా.
ఇలాంటి డబ్బాలు వేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. అలాగే ఫ్రెష్గా ముందే కడిగి పెట్టుకున్నాం కాబట్టి. అప్పటికప్పుడు కడుక్కొని వేసుకుంటే నీళ్ళ నూనెలో పడ్డప్పుడు దీంట్లో వాటర్ ఉంటాయి కదా, అవి ఆయిల్ అంతా వచ్చి చింది పడతాయి. మా బంగారి మధ్యాహ్నం రెండున్నరకు పడుకున్నాడు, ఇప్పుడు ఏడున్నరకు లేచిండు. చిన్ని కుట్టిలే ఇది బంగారు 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 తిని వాళ్ళ అక్క కాడ గవ్వలు ఉంటే అవి లాక్కొని తింటా ఉన్నాడు. హాయ్ చెప్పు.
మా గవ్వ నేను ఇచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
మా గవ్వ నేను ఇచ్చా.
మా వాడికి ఇంకా మంపు పోలే, ఇంకా నైట్ నిద్రపోడు మా వాడు, ఇంకా నైట్ పన్నెండు వరకు పడుకోడు. దొంగ గుండులు, దొంగ గుండులు.
ఏ పాలవా?
నైట్ అందరం తిన్నాక అంతా క్లీన్ చేసుకున్నాను. మనం అన్నమైన తినకుండా ఉంటాం కానీ నైట్ ఇలా క్లీన్ చేసుకోకుండా ఉండలేము. ఇది నా డైలీ రొటీన్.
ప్రణతి, మన వీడియో నచ్చితే ఏం చేయాలి?
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయండి.
లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.
bye.